నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. అటువంటి magha masam ప్రారంభమవుతున్నది. ప్రపంచ దేశాలన్నింటిలోకి భారతదేశము ధర్మ కర్మ ధ్యానపరాయణమై విశిష్ట స్థానాన్ని కలిగి ఉన్నది. మనకి హిమాలయ పర్వతాలు, గంగాది నదులు, నైమిషాది అరణ్యములు అతి పవిత్రంగా మనకి అనేక రెట్లు పూజా ఫలితాన్ని ఇచ్చేవిగా ప్రసిద్ధి చెంది మన భారతదేశంలో అందుబాటులో ఉన్నాయి. అలాగే కాలముకు వచ్చేటప్పటికి ఆకామావై అంటారు. అంటే ఆషాఢము, కార్తీకము, మాఘము, వైశాఖము, ఈ నాలుగు మాసాలు పవిత్రములై పుణ్యదాయకమైనటువంటి మాసాలుగా మనకి ఋషులు వర్ణించి ఉన్నారు. ఈ కాలంలో చేసే స్నానము, జపము, తపము వీటి వల్ల వచ్చేటువంటి పుణ్యము లెక్క పెట్టలేనటువంటిది అని మనకి పెద్దలు చెప్తారు. ఒకసారి మహర్షులందరూ విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ధ్యానానికి, స్నానానికి, తపస్సుకి ప్రశాంతము, పావనము, సిద్ధిదాయకము అయినటువంటి ప్రదేశము భూమి మీద మాకు ఎక్కడుంటుంది చెప్పండి అని అడిగారట. శ్రీ మహావిష్ణువు, నేను నా చక్రాన్ని వదిలిపెడతాను, అది ఎక్కడ పడిందో ఆ ప్రదేశము అతి పవిత్రమైనదిగా ఉంటుంది అని గుర్తించండి అని చెప్పి తన చక్రాన్ని విసిరివేశారట. ఆ మహావిష్ణు యొక్క చక్ర నేమి పడిన ప్రదేశాన్ని నైమిషారణ్యము అంటారు. శౌనకాది మహర్షులంతా అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని యజ్ఞయాగాదులు చేస్తూ అక్కడ కాలం గడుపుతూ ఉంటే భూమండలంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఋషులు మహర్షులు అందరూ కూడా ఆ యజ్ఞయాగాదులు చూడ్డానికి వస్తూ ఉండేవారట. వారిలో రోమహర్షణుడు అనే ఒక మహర్షి, అంటే భగవత్తత్వాన్ని రోమాలు నిక్కపొడుచుకునేలాగా చెప్పగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి మహర్షిని రోమహర్షణుడు అంటారు. అలాగే ఆయన కుమారుడైనటువంటి సూత మహర్షి ఇత్యాదులందరూ ఎంతోమంది అక్కడ యాగాలు చూడ్డానికి వస్తూ ఉండేవారట. శౌనకాది మహర్షులు ఒక సందర్భంలో చిరకాలం చాలా కాలం జరిగేటువంటి యాగం ఒకటి ప్రారంభం చేశారు. ఆ యాగం చూడాలని మునులు అన్ని దేశాల నుండి వస్తున్నారు. వారిలో అలా వచ్చిన వారిలో సూత మహర్షి కూడా ఉన్నారు.
ఆయనకి ఎదురెళ్ళి స్వాగతం చెప్పి ఆసనం మీద కూర్చుండబెట్టి అతిథి మర్యాదలు చేసి, స్వామి, మా అదృష్టం వలన మీరు ఈ యాగ సందర్శనకు వచ్చారు కాబట్టి యాగంలో విరామ సమయంలో మాకు పుణ్యకరమైనటువంటి విషయాలు వినడం వల్ల మరింత ఫలప్రదం అవుతుంది కదా, కనుక మాకు పుణ్య కథలను వినిపించండి అని వాడు ప్రార్థించారట. ప్రార్థిస్తే పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా అదృష్టమే, అది కూడా ఒక యజ్ఞంలా పవిత్రమైనటువంటి కార్యమే. కనుక ఏం చెప్పమంటారు అని అడిగారట ఆయన. అయితే లోగడ వైశాఖ మాసము, కార్తీక మాసము వీటి యొక్క వైశిష్ట్యాన్ని, ఆయా మాసాల్లో చేయవలసినటువంటి వ్రతాలని మాకు చెప్పారు, సంతోషం. ఇప్పుడు మాఘమాస మహిమని వివరించండి అని వారు సూత మహర్షిని కోరారు. కోరగానే ఆయన కళ్ళు మూసుకొని ధ్యానం చేసి గురు స్మరణ చేసి ప్రారంభం చేశారట. విశేషించి సామాన్య ప్రజానీకానికి మరింత ఉపయోగించేదిగా మీరు ప్రశ్నించారు. యజ్ఞయాగాలు జపతపాలు చేసి పుణ్యం సంపాదించుకునే శక్తి సామర్థ్యాలు అందరికీ ఉండవు. కనుక పూర్వం ఒకప్పుడు జగన్మాత అయినటువంటి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిన విషయాన్ని నేను మీకు వివరిస్తాను వినండి అని సూత మహర్షి మొదలుపెట్టారు. పార్వతీదేవి అడిగిందట పరమేశ్వరుణ్ణి, స్వామి, మాఘమాస మహిమను వివరించండి అనగానే ఈశ్వరుడు చెప్తున్నాడు పార్వతికి, ఓ పార్వతి, మాఘమాసంలో ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులవుతారు. గోవు పాదం మాత్రం మునిగే జలప్రవాహంలో అయినా సరే చేసిన స్నానం స్నానము చాలా పుణ్య విశేషం. ఒకసారి స్నానం చేస్తే పాపాలన్నీ పోగొడుతుంది. రెండవసారి స్నానం చేసిన వారికి వైకుంఠలోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడవసారి స్నానం చేస్తే అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. మరీ విశేషంగా ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేస్తే వారికి పునర్జన్మ ఉండదు. నదీ ప్రవాహంలో కానీ సరస్సులో కానీ స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపలున్నటువంటి సరస్సు కానీ నూయి కానీ కాలువ కానీ మొదలైన వాటిలో స్నానం చేస్తే పాపనాశకం, మోక్షదాయకం. తెలిసి కానీ తెలియక కానీ బలవంతంగా కానీ మాఘమాసంలో ఒక్కమారు స్నానమైనా సూర్యోదయానికి ముందుగా చేస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయి.
భక్తిభావంతో నెలంతా స్నానం చేస్తే విష్ణులోకం చేరుతారు. స్నానం చేసి magha puranam వింటే అతడు ఋషి అయి జన్మిస్తాడు అని ఈశ్వరుడు పార్వతితో చెప్పడం మనకు తెలియవస్తున్నది. మాఘమాసంలో స్నానం చేయక, విష్ణువును అర్పింపక, దానము చేయక, పురాణము వినక మాఘమాసం గడిపేస్తే మనోవాక్కాయ కర్మల వల్ల చేకూర్చినటువంటి పాపములు ఎలా పోతాయి? పోవు కదా. అయితే చిన్నపిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేస్తూ మూడు మార్లు జలబిందువును శరీరంపై చల్లుకుంటే అది పుణ్యప్రదమే. స్నానము, అందులో మాఘ స్నానము సద్యోముక్తిదాయకము అంటారు. అంటే వెంటనే ఫలితమిస్తుంది. శక్తి లేని వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమానం చేసి పురాణం విన్నా కూడా, ఈ మాఘ పురాణంలో అంశం ఇది, magha puranam విన్నా కూడా స్నాన ఫలితం లభిస్తుంది. అన్ని మాసాలలోకి మాఘమాసం ఉత్తమమైనటువంటిది పార్వతి. శ్రీహరి దేవతలందరిలోకి ఉత్తముడు. అలాగే అశ్వత్థ వృక్షము వృక్షములలో వృత్త ఉత్తమమైనటువంటిది. తేజస్సులందరిలో సూర్యుడు ఉత్తముడు. శాస్త్రములన్నిటిలో వేదములు ఉత్తములు. కాబట్టి మాఘమాస స్నానము చేసేవారిని నిందించినా నివారించినా పాపాలు కలుగుతాయి అని పరమేశ్వరుడు పార్వతికి చెప్పారు. ఈ స్నానాలు వైదిక మంత్రాలను చదువుతూ చేసే స్నానము మంత్రస్నానం అంటారు. అనారోగ్యం వల్ల స్నానం చేయరాని వారు, చేయలేని వారు ఆవు గిట్టలు తగిలి పైకి లేచిన దుమ్మును జల్లుకుంటే కూడా ఆ గోధూళి అంటారు దాన్ని. దాన్ని జల్లుకుంటే అది వాయవ్య స్నానము అంటారు. స్నానం చేసే అవకాశం లేనప్పుడు విభూతిని ఒంటికి రాసుకుంటే దాన్ని ఆగ్నేయ స్నానము అంటారు. శరీరంలో క్రింద భాగం వరకు స్నానం చేసి, అంటే పాదము నుండి బొడ్డు వరకు, పైభాగాన్ని తడిపిన వస్త్రంతో తడుచుకుంటే తుడుచుకుంటే దాన్ని కాపిల స్నానము అంటారు. అలాగే ఎండలో నిలబడి శరీరాన్ని శుద్ధి చేసుకుంటే దాన్ని ఆతప స్నానము అంటారు. మామూలుగా జలంలో స్నానం జలంతో స్నానం చేస్తే వారుణ స్నానము. రోజు మనం చేసే బాత్రూముల్లో స్నానాలు వారుణ స్నానం అన్నమాట.
అలాగే విష్ణువును మనస్సులో స్మరిస్తూ, ఏదో విష్ణునామస్మరణ చేస్తూ మనఃపూర్వకంగా భగవద్ధ్యానంతో ఉండి చేసేటువంటి జలస్నానాన్ని మునుమానస స్నానం అంటారు. ఇది అన్ని స్నానాల్లోకి ఉత్తమం. శరీర ధ్యాస లేకుండా భగవంతుణ్ణి స్మరించటమే మానస స్నానము. జలంతో చేసే స్నానము శరీరాన్ని శుభ్రం చేస్తే దైవస్మరణ మనస్సును నిర్మలం చేస్తుంది. ఏ అవస్థలో ఉన్నటువంటి వారికైనా పరిశుద్ధులు అవ్వడానికి, పవిత్రులు అవ్వడానికి అనేక మార్గాలు మనకి పెద్దలు నిర్ణయించారు. అన్నీ చేయడానికి వీలు కానిలా వీలు లేనట్లుగా అనిపిస్తూ ఉంటుంది మనకి, మన పరిస్థితి అది. కాబట్టి యథాశక్తిగా యథావకాశంగా శరీరానికి మనస్సుకు ప్రశాంతతను పరిశుభ్రతను తెచ్చుకొని స్నానము ద్వారా ఈ మాఘమాసంలో తరించటం విశేషమైనటువంటి పుణ్యఫలము. రేపటి అంశంతో మరల రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు. పవిత్రమైన.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.